అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. తులారాశి వారికి సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. శుభకాలమనే చెప్పవచ్చు. గతంలో ఆగినటువంటి పనులు పునఃప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటివారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆస్తిని అభివృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాల్లో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి వలన మేలు చేకూరుతుంది. బంధువుల సహకారం ఏర్పడుతుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. మీ యొక్క ప్రయాణాలు విజయవంతం అవును. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు. సమాజంలో మీ యొక్క కీర్తి పెరుగుతుంది. సంకల్పాలు సిద్ధిస్తాయి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. సంతృప్తినిచ్చే అంశాలు ఏర్పడిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు అధిగమిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. అనవసరమైనటువంటి ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కలహ సూచన ఏర్పడవచ్చు. కాబట్టి ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. గ్రహబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దవారిని సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగును. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయం సాధిస్తారు. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క కోరికలు నెరవేరును. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఏర్పడిన ఊహించినటువంటి దానికంటే ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక వార్త సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు.
అలసట చెందకుండా చూసుకోవాలి. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఓర్పుతో ముందుకు సాగుతారు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెట్టాలి. ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే అపకీర్తిని మూటకట్టుకునే అవకాశం ఉంది. ఆరోగ్యంపై ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు. మంచి ఆలోచనలతో ముందుకు సాగితే సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రణాళిక లేకుండా పనులు పూర్తి చెయ్యలేరు. ఓర్పుగా పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆశించినటువంటి ఫలితాల కోసం బాగా శ్రమిస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరిగిన ఆవేశపూరిత వాతావరణానికి దూరంగా ఉండటం చాలా మంచిది. శుభప్రద యోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేస్తారు. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ప్రతిభకు, పనితీరుకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగిన ఓర్పుగా పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. తులారాశి వారికి గణపతి ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.